నమస్తే, welcome to News on Face. ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. ఈరోజు మనం ఎక్కడ చూసినా పలు వివాదాల్లో, సోషల్ మీడియాలో కానీ లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా ఒకటే వినిపిస్తుంది, కొండా సురేఖ. అంటే మీకు అందరికీ తెలిసి ఉంటుంది, నేను దానికి స్పెసిఫిక్గా ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు. ఈ కొండా సురేఖ పలు వివాదాల్లో ఇంతకుముందు గతంలో నాగార్జున ఫ్యామిలీ మీద కానీ గతంలో చాలా వ్యాఖ్యలు చేసి మళ్ళీ దాన్ని రివర్స్ తీసుకుని క్షమాపణ చెప్పిన దాఖలాలు మనం చూసాం. కానీ ఈరోజు అదేంటంటే కేసీఆర్ మీద రాజకీయాలుగా విమర్శలు చాలానే చేస్తుంటారు, కానీ పర్సనల్గా విమర్శలు చేసే ముందు ఎవరి మీదైనా కూడా సరైన ఆధారాలు లేనిదే విమర్శలు చేయకూడదు. దాని మీద కేటీఆర్ గారు పరువు నష్టం దావా కూడా వేయడం జరిగింది. ఆ పరువు నష్టం దావాకి కనీసం ఆవిడ అటెండ్ కూడా కాలేక, అంటే కేవలం ఒక అట్లీస్ట్ అటెండ్ కాలేనప్పుడు బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి కోర్టుకి అటెండ్ కాలేనప్పుడు ఒక పిటిషన్, ఒక రూపాయి 2 రూపాయల స్టాంపుతో ఒక పిటిషన్ వాళ్ళ లాయర్ ద్వారా పంపించి ఈ డేట్కి అటెండ్ కాలేకపోతున్నాను, నెక్స్ట్ డేట్కి అటెండ్ అవుతున్నాను ఒక పిటిషన్ దాఖలు చేసినా బాగుండేమో. దాన్ని కూడా అంటే నెగ్లిజెన్స్ అనుకోవాలా లేదా కోర్టు అంటే మాకేంటి, మమ్మల్ని ఏం చేయగలుగుతుంది మా ప్రభుత్వం అనుకోవాలా తెలియదు. కానీ ఆ నెగ్లిజెన్స్ కారణంగా ఈరోజు మరొక పెద్ద వివాదం, అంటే NBW కేసులోకి కోర్టు ఆదేశించి రేపు వచ్చే నెల 5వ తారీఖు లోపల కంపల్సరీ పర్సనల్గా అటెండ్ అవ్వమని కోర్టు తీర్పు చెప్పింది. ఈ నేపథ్యంలో మనం వేచి చూడాలి అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు. అంటే ఇలాంటి తీర్పులు వచ్చినప్పుడు ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉండి కోర్టు NBW వచ్చినప్పుడు చాలా చోట్ల మంత్రులు స్వచ్ఛందంగా రాజీనామా చేసిన దాఖలాలు మనం ఎన్నో చూసాం. అదెందుకంటే ఇలాంటి పొజిషన్లో ఉండి కోర్టు NBW ఇస్తే కనుక కంపల్సరీ, అంటే కోర్టు ధిక్కరణ చేశారు అంటే అనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా మంత్రి పదవులు రాజీనామా చేసి చేయించిన దాఖలాలు ఎన్నో చూసాం. ఇప్పుడు పలు రాజకీయ నాయకులు కానీ విశ్లేషకులు కానీ ఏమనుకుంటున్నారంటే, ప్రతిపక్షాలు కూడా ఇటువంటి కోర్టు ధిక్కరణకు పాల్పడింది, కోర్టుకి రాలేదు కాబట్టి ఆమె మంత్రి పదవికి రాజీనామా చేయాలని చాలామంది డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఇదే సామాన్యుడు ఒక కేసులో NBW warrant వేస్తే పొద్దున్న వారెంట్ వస్తే సాయంత్రం పోలీసులు పట్టుకెళ్తారు. కానీ ఆమె తిరుగుతూనే ఉంది, మీడియాలో కనిపిస్తూనే ఉంది, ఆమె అడ్రస్ తెలుసు, చిరునామా తెలుసు, అయినా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? సామాన్యులకు న్యాయమా, అదే మంత్రి పదవిలో ఉన్న పెద్దవాళ్ళకు న్యాయమా, సెలబ్రిటీలకు న్యాయమా అని చెప్పి పలువురు వాపోతున్నారు. ఈ విషయంపై అధికారులు ఏం చర్యలు తీసుకుంటారు, ఆమె రాజీనామా చేస్తుందా చేయదా అనేది మనం వేచి చూడాలి. దీనిపైన రేవంత్ సర్కార్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, కాంగ్రెస్ అధిష్టానము ఇటువంటి కోర్టు ధిక్కరణని ఏ విధంగా తీసుకుంటుందో మనం వేచి చూడాలి. Thank you.